హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to my B H Kovelkar YouTube channel. ఈ వ్లాగ్ వచ్చేసి సమ్మర్ హాలిడేస్లో నేను మా పాప ఎక్కడికి వెళ్ళామో, ఎలా గడిపామో ఏప్రిల్ ఎండింగ్ నుంచి మే ఎండింగ్ వరకు నేను మీకు ఒక వ్లాగ్లో చూపించేస్తాను. సో ప్లీజ్ ఎండింగ్ వరకు అయితే చూసేయండి, నచ్చితే లైక్ కొట్టేసేయండి. ఏప్రిల్ ఎండింగ్ నుంచి పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చేసారు కదండి. సో వన్ వీక్ అయితే మేము ఇంట్లో ఉన్నాము. తర్వాత ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి మే టెన్త్ వరకు అయితే గుంటూరు అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా నేను మా పాప, మా అక్క వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు, తమ్ముడు వాళ్ళ పిల్లలు, ఇంకా మా మమ్మీ, మా డాడీ, ఇంకా అందరూ కలిసి టెన్ డేస్ వరకు హాయిగా ఎంజాయ్ చేసాము. అక్కడే ఒక పార్క్ అయితే ఉంది, బై వాక్ వెళ్ళొచ్చు. సో ఇంటి దగ్గరే అనమాట. రోజు one hour seven to eight ఆ పార్క్లో అయితే కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వస్తారు. ఇంకా ఈవినింగ్ టైం కూడా ఒక్కొక్కసారి పార్క్కి వెళ్తారు. హాలిడేస్లో పిల్లలు తొందరగా అస్సలు లెగవరండి, టెన్ అవుతుంది, ఒక్కోసారి లెవెన్ కూడా అవుతుంది. ఇంకా ఇక్కడ మా పిల్లలందరూ కలిసారు కాబట్టి ఎంత లేట్ నైట్ నిద్రపోయినా మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా లేచి తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి పార్క్ అయితే వెళ్ళిపోయేవారు. అక్కడ వన్ అవర్ టైం స్పెండ్ చేసి one hour one and half hour time spend చేసి ఇంటికి వచ్చేసేవాళ్ళు. వీళ్ళకి ఇదే స్వీట్ మెమరబుల్ డేస్ అండి. సమ్మర్ హాలిడేస్ అంటేనే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ప్రతి ఒక్కళ్ళు సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేసేటట్టు చూసుకోండి. టూ డేస్ తర్వాత ఒకరోజు ఈవినింగ్ వచ్చేసి ఒక ఫోనిక్స్ షాపింగ్ మాల్ అయితే కొత్తగా ఓపెన్ చేశారని తెలిసింది. సో అక్కడికైతే వెళ్ళామని అందరం. నేను మీకు యూట్యూబ్ షార్ట్స్లో కూడా పెట్టాను. ఈ షాపింగ్ మాల్ విజయవాడలో ఎలా అయితే ఉంటాయో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే ఉందండి. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అనమాట గుంటూరులో నేను ఇలా షాపింగ్ మాల్ చూడటం. అడ్రస్ వచ్చేసి Chuttugunta PHONENIX shopping mall అండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చుతుంది.
Ooh, ooh. It's getting hard to be the best of the best around. Although I try, but when I feel like all is wrong, I see you smile and you make it right. Alright, so for one night, let's pretend you're mine, 'cause I'm alone, yeah. And all I know is, yeah, that every time, every time I'm going down, I just want you around. 'Cause no one else can save me, so come and be my baby. 'Cause every time, every time I'm feeling down, I just need you around. 'Cause nothing else can save me. Come and be Baby, ooh, come and be my baby. I'm feeling lost and full of questions in the night. I'm asking why, but when you're near me, all is found. It's no surprise I need a little time. So for one night, let's pretend you're mine, 'cause I'm alone, yeah. And all I know is, yeah, that every time, every time I'm going down, I just want you around.
'Cause no one else can save me. So come and be my baby.
'Cause every time, every time I'm feeling down, I just need you around.
'Cause nothing else can save me. Come and be my baby. Come and be my baby.
'Cause there's no one else I want. No, there's nothing else I need. Can you bring your love to me? 'Cause there's no one else I want. No, there's nothing else I need. Can you bring your love to me? Can you, can you bring your love to, love to, love to, love to me? So for one night, let's pretend you're mine, 'cause I'm alone, yeah. And all I know is, yeah, that every time, every time I'm going down, I just want you around.
'Cause no one else can save me. So come and be my baby.
'Cause every time, every time I'm feeling down, I just need you around.
'Cause nothing else can save me. Come and be my baby.
అలా సమ్మర్ హాలిడేస్లో టెన్ డేస్ ఎలా గడిచిపోయాయో మాకే తెలియలేదండి. నేను మా పాప అయితే ఇంటికి వచ్చేసాము. సో టూ డేస్ తర్వాత మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. తిను పెద్ద అక్క అనమాట. సో ముగ్గురు అక్క చెల్లెలు, తమ్ముడు, మళ్ళీ అందరం కలిసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసాం. తిను రెండో అక్క అనమాట. సో ఇదైతే మా పెద్ద అక్క వాళ్ళ ఇల్లు. వన్ ఇయర్ అయిందండి. మా బావగారు ఎంతో కష్టపడి చాలా ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు అండి. టూ ఫ్లోర్స్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యూ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఈ ఫస్ట్ ఫ్లోర్లో single bedroom, kitchen hall, టీవీ హాల్ అనమాట. లిఫ్ట్ కూడా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి two bedrooms, mini home theatre అయితే ఉంటుంది. ఇంకా మా బావగారు వచ్చారు. అందరం కలిసి భోంచేసేసి సరదాగా సెకండ్ ఫ్లోర్లో కూర్చొని మాట్లాడుకుంటున్నాము. సో సెకండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ అన్నాను కదా, ఒక హోమ్ థియేటర్ అన్నాను కదా, ఆ హోమ్ థియేటర్ ఒక బెడ్రూమ్ అయితే నేను మీకు వ్యూ చూపించేస్తాను. సో ఇక్కడైతే నేను మీకు అందరిని ఒకసారి చూపించేస్తాను. మా తమ్ముడు, మరదలు, అల్లుడు, అక్క, ఇదిగోండి మా పెద్ద బావగారు. ఈయన స్పెషల్ అండి, చాలా హార్డ్ వర్కింగ్ మ్యాన్. ఎంత హార్డ్ వర్కింగ్ చేస్తారో అంత హార్డ్ వర్కింగ్, అంత జాలీస్గా ఉంటారు. ఆ హార్డ్ వర్కింగ్ రవ్వంత కూడా ఎక్కడ కనిపించదు, కనిపించకుండా అంత కవర్ చేస్తూ సరదాగా అందరితో, ప్రతి ఒక్కరితో సరదాగా ఉండాలి, మాట్లాడాలి అనుకునే మనిషి. ఎక్కడ కోపం, ద్వేషం, స్వార్థం పెట్టుకోరు. సో ఇది వచ్చేసి హోమ్ థియేటర్ చూపిస్తున్నాను. మినీ హోమ్ థియేటర్ ఉందని చెప్పాను కదా, ఇదేనండి.
Ooh, ooh. It's getting hard to be the best of the best around. Although I try, but when I feel like all is wrong, I see you smile and you make it right.
So second ఫ్లోర్లో బెడ్రూమ్ అనమాట. సింపుల్గా చూపించేస్తాను చూడండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే సరదాగా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ డ్రింక్లు తాగుతూ కొంచెం సేపు గడిపామన్నమాట. తినైతే మేనకోడలు. ఇంకా డ్రింక్ తాగుతూ చిన్న చిన్న చిలిపి పనులతో మమ్మల్ని అందరినీ నవ్వించింది. సో అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకి వచ్చేసి మేము డిన్నర్ చేసేసాము. డిన్నర్ చేసేసి ఇంకా ఎయిట్ నైన్ అయిందండి. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము.
Cheers. Cheers.
అలా కొన్ని రోజుల తర్వాత మా హస్బెండ్ బేబీ డాగ్ని అయితే తీసుకొచ్చారండి. అది మా పెద్దమ్మ వాళ్ళది. ఓ రెండు రోజులు పెట్టుకోండి, తర్వాత తీసుకెళ్తాను, హాలిడేసే కదా అన్నారు. వీళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మనం పెంచుకుందాము, ఒక బేబీ డాగ్ని తీసుకురండి అని. కానీ మామయ్య, మా అత్తయ్య, ఇంకా ఇంట్లో వాళ్ళైతే వాళ్ళకి నచ్చేది కాదు, వద్దనేవారు. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. సో టూ డేస్ ఆ టూ డేస్ అయితే వీళ్ళు ముగ్గురు అసలు టైంకి భోజనం కూడా చేసేవారు కాదు. ఆ పప్పితోనే టైం మొత్తం స్పెండ్ చేసేవారు. టీవీ కూడా చూడడం మానేశారండి. సో వన్ వీక్ పెట్టుకోండి పర్లేదులే, ఇంకో నాలుగు రోజులు పెట్టుకోండి అంది. సో ఈ పప్పి వచ్చేసి లేబర్ అండి, లేబర్ డాగ్. వ్యాక్సిన్ కూడా వేశారు. టూ డేస్ తర్వాత ఒక ట్యాబ్లెట్ వేయాలన్నారు, అది కూడా వేశాము. సో నెక్స్ట్ డే స్నానం చేయించామండి. ఫిఫ్టీన్ డేస్ అనుకున్నాము, ఇప్పుడైతే ట్వంటీ డేస్ అవుతుంది. ఇప్పటికీ అది మాతోనే ఉంది. అది మాకైతే బాగా అలవాటైపోయింది. ఇంకా మా పిల్లలు కూడా పొద్దున్నే లేస్తున్నారు. పొద్దున్నే లేచి మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ అని చెప్పి దాన్ని తీసుకెళ్తున్నారు. ఇదండి ఈ వన్ మంత్ వ్లాగ్. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, మర్చిపోకండి. Thanks for watching this full video.